కాంగ్రెస్ పార్టీకి స్టార్ క్యాంపెయినర్ అని చెప్పుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ గారే బెయిల్ మీద ఉన్నారు. బెయిల్ మీద బయటకు వచ్చి క్యాంపెయిన్ చేస్తా ఉన్నారు. తల్లి కొడుకులు ఇద్దరు కూడా బెయిల్ మీదనే ఉన్నారు. భారత్ జోడో యాత్ర జరుగుతున్నటువంటి సమయంలో ఒక మహిళ పట్ల అక్కడ నిర్వాహకులు అసభ్యంగా ప్రవర్తించారని, సెక్సువల్ హరాస్మెంట్ జరిగిందని, ఆ యొక్క అంశం విషయంలో కూడా ఢిల్లీ కోర్టు ఈయనకి నోటీసులు కూడా ఇచ్చినటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. అంటే ఒక ఒక పార్టీకి సంబంధించినటువంటి స్టార్ క్యాంపెయినరు పలు కేసులలో, అవినీతి కేసులు, ఏసీబీ కేసులు, ఈడీ కేసులు, వీటిలో బెయిల్ తీసుకుని వారు దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తూ ప్రజలకి గ్యారంటీ ఇస్తాడట. మన రేవంత్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా బెయిల్ మీదనే ఉన్నాడు. ఈ రోజు కూడా ఓటు నోటు కేసే కావచ్చు, వ్యక్తిగత పూచికత్తు మీద ఐదు లక్షల యొక్క బాండ్ మీద షూరిటీ తీసుకుని బయట ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. వీళ్ళు రాష్ట్రంలో పర్యటిస్తూ అనేక వర్గాలకు సంబంధించినటువంటి విషయాల మీద ప్రస్తావన చేస్తూ మేం గ్యారంటీ, మేం గ్యారంటీ, మేం గ్యారంటీ అని చెప్పని అంటాం. ఈ బెయిల్ మీద ఉన్న వాళ్ళ అండి దేశాన్ని ఉద్ధరించేది? ఈ పర్సనల్ బాండ్ ఇచ్చినటువంటి వాళ్ళ అండి దేశ ప్రజానికానికి గ్యారంటీగా ఉండేది? విడ్డూరంగా ఉందని చెప్పని ప్రజలు భావిస్తా ఉన్నారు, అభిప్రాయపడతా ఉన్నారు, నవ్వుకుంటా ఉన్నారు.